హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. కృష్ణయ్య దగ్గరికి కుచేలుడు వెళ్ళినట్టు నేను వరలక్ష్మి గారి ఇంటికి అయితే వచ్చాను. మన చిన్ని బుద్ధయ్యనైతే తెచ్చానండి. వరలక్ష్మి గారి ఇంట్లో లేని మొక్కలంటూ లేవండి. అందుకే నేను ఇది లేదని అనుకుంటున్నాను. ఇది వాటర్లో పెరిగే మొక్క. నేను నా గుర్తుగా ఇదైతే పట్టుకొచ్చాను. వరలక్ష్మి గారి ఇంటికి వచ్చి ఈ తోట చూడాలి అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటారా, ఎంతో అదృష్టం ఉంటేనే కానీ ఇలాంటి తోట చూడటానికి మనకి నా కళ్ళు ఎంత పుణ్యం చేసుకున్నాయో నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాతో పాటు మీకు కూడా చూపించేస్తాను రండి. ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదండి వరలక్ష్మి గారు వీడియో తోట చాలా బాగుంది అని. మీ అందరికీ ఇన్నాళ్ళకి ఈ కోరిక అయితే నెరవేరుతుంది. చూసేద్దామా మరి, వచ్చేయండి. చూశారు కదండి వరలక్ష్మి గారి ఇంటికాడ ఇక్కడ ఈ మొత్తం అంతటికీ కూడా ఈ బుద్ధుడు విగ్రహం చాలా బాగుందండి. మనం తెచ్చిన బుద్ధయ్యని కూడా ఇక్కడే పెట్టేద్దాం. ఇది ఈ మొక్కల్ని ఎలా అలంకరించటం వలన భలే అందంగా, చాలా అందంగా ఉంది కదండి. మనం ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు పూర్తి వివరంగా నేనే చెప్తానండి. మరి ఇక్కడ నేను ఇలా చేశాను కదండి, ఇది వరలక్ష్మి గారి ఇల్లు అండి, రాజమహేంద్రవరంలో ఉంది. అంతేనండి, ఇంతవరకే నేను చెప్పగలను. మీకు వీడియో చూడాలి అనుకుంటే, మీరు ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఈ వీడియోని డౌన్లోడ్ చేసుకుని మీరు చూస్తూ ఉండండి. కానీ వారి ఇల్లు ఎక్కడ, వారి అడ్రస్ ఏంటి అని మాత్రం నన్ను అడగండి. ఎందుకంటే వరలక్ష్మి గారు చాలా బిజీగా ఉంటారు. మీరు వెళ్ళటానికి వారు ఏదో వ్యాపారంలో హడావుడిలో ఉంటారండి. వెళ్ళే ప్రయత్నం మాత్రం చేయొద్దు, సరేనండి. ఇది నాయందు దయించి ఇలా చేస్తారని మీకు ముందుగానే చెప్తున్నాను. అయితే ప్రతి మొక్కనే కూడా మీకు వివరంగా నేనే వివరిస్తాను, సరేనా అండి. మరింతకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. చూసారా, ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఒక పువ్వు కోసేస్తున్నా, తలలో పెట్టుకున్నంత అందంగా ఉంది కదా, చాలా పెద్దది. ఇవి రాఖీ ఫ్లవర్స్ అంటే ఇవే కోసమండి. కౌరవులు పాండవులు అంటారు వీటిని కూడా. మంచి వాసన కూడా వస్తుందండి, చాలా బాగుంది కదా.
ఈ పువ్వు, ఈ పెవరి గోడంతా కూడా ఇవేనండి. మొత్తం పువ్వులైతే చాలా బాగున్నాయి. మంచి వాసన అయితే వస్తుందండి. మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. ఇది గుమ్మం ఎంట్రన్స్లో ఉంది. అలానే ఇక్కడేమోనండి రాధా మనోహర్ ఉంది. ఇది ముద్ద వెరైటీ కోసమండి. ఎందుకంటే వరలక్ష్మి గారిది ఆ పక్కన నేను రేఖ చూశాను. నేను ఏ పక్క నుంచి ఏ వీడియో చెయ్యాలో నాకైతే అర్థం కావట్లేదండి. నేను కన్ఫ్యూజ్ అయితే అయిపోతున్నాను. మీరు మాత్రం నన్ను కంగారు పెట్టకండి, నెమ్మదిగా అన్నీ చూపిస్తాను మీకు. ఈ వాళ్ళకే నేనే రాజు నేనే మంత్రి అన్నట్టుందండి నా పరిస్థితి. ఇదిగోండి, ఇది దానిమ్మ. అలానే ఇది వాసన అయితే చాలా బాగుందండి. ఇదైతే స్మెల్ లేదు. ఇది ఏం పువ్వు అన్నది నేను అడిగి మీకు వీడియోలో చెప్తానండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఈ కలరే బాగా నచ్చిందండి. అయినా 2 పువ్వులు కోసేసాను నేను. యావగన్నేరండి, ఇవి కూడా మనకి పువ్వులు చాలా బాగా పూస్తాయి. ఇది చూసారా, నేను ఇప్పుడు వరకు చూడనే లేదు మామిడికాయలు. మన తోటలో కూడా వచ్చింది కదండి. 3 కాయలు అయితే ఉన్నాయి. 3-4 కాయలు ఉన్నాయండి. మనకి ఇవి నిత్యం కాస్తూనే ఉంటుంది మామిడి మాత్రం అండి. పువ్వులైతే మాత్రం భలే ఉన్నాయండి. ఇవైతే నాకు బాగా నచ్చింది. వాసన కూడా చాలా బాగుంది. అయితేనండి భలే ఉందండి, చాలా అందంగా ఉంది కదా. మొత్తం పువ్వులేనండి ఇవన్నీ కూడానే, ఇవన్నీ పువ్వులే మొత్తం. చూసారా, ఇక్కడేమో మందారం ఉందండి. ఇవి దేవగన్నేరు మీకు తెలుసు కదా. ఇవన్నీ కూడా ఈ గోడంతా కూడా ఇవేనండి. ఇవన్నీ కూడా మామిడి మొక్కలు. ఈ గోళాల్లో ఎండాకాలం చక్కగా వేడెక్కకుండా ఉంటుందండి. ప్లాస్టిక్ కుండీలు వేడెక్కే అవకాశం ఉంది. మామిడి చెట్లు అయితే అక్కడక్కడ నేల మీద వేశారు. ఇలా ఇవన్నీనండి ఇంటి చుట్టూ ఉంది మొత్తం ఒక అందమైన మొక్కలతోటే నిండిపోయింది ఇల్లంతా. ఇవన్నీ కూడా 100 వరహాలండి రకాలు. ఇవన్నీ ఎడినిమ్స్ అండి. ఈ జామ చెట్టు చాలా బాగా కాసింది కదండి. ఇవన్నీ ఎడినిమ్సే. ఇది సపోటా, ఇది కూడా ఎడినిమ్సే. పెద్ద కుండీలో వేశారండి, అన్ని రకాలు ఒకే దాంట్లో వేశారు. ఇదిగోనండి, ఇక్కడ కూడా ఇలా ఎంట్రన్స్లో అయితే ఇలా కట్టారండి. బయట కూడా చాలా ఉన్నాయి కుండీలు. అయితే ఇది ఒక రకం అండి, అది పెద్ద సైజు, ఇది చిన్న సైజు. పువ్వులైతే కోసేస్తున్నాను నేను. ఇది వాసన లేదండి. చూసారా, ఇంటి ముందు కూడా చాలా మొక్కలైతే వేశారండి. ఇక్కడ చాలా రకాలైతే ఉన్నవి. ఇవన్నీ కూడా నేను మరి మీకు గోరింటాకు ఉంది, మందారం ఉంది, కరివేరు ఉంది, ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి. నేను ఇవన్నీ కూడా వివరించి అంత వీడియోలు ఎంత అయిపోతుంది. సీతాకోక చిలుకలు చూసారా ఎలా తిరుగుతున్నాయి తోటలోని. ఇక్కడ పారిజాతం ఉంది, తర్వాత మందారాలు ఉన్నాయి. ప్రతిరోజు పూజకి సరిపడా ఇక్కడి నుంచి పువ్వులు మనకి దేవుడికైతే చక్కగా అలంకరించుకోవచ్చు. చూసారా ఎంత అందమైన పువ్వులు డెకరేషన్. మొక్కలు ఉన్నాయి, గులాబీలు ఉన్నాయి. తర్వాత ఆ కలర్ చూడండి, ఆరెంజ్ కలరు చాలా బాగుంది కదా. ఇలా ఇదే కాదండి, డాబా మీద కూడా చాలా మొక్కలు ఉన్నాయి. మీకు మరో వీడియోలో చూపిస్తాను. ఇంటి ముందు ఇలా గ్రీన్ నెట్ అయితే వేసుకున్నారండి. ఎంతమంది వచ్చినా చక్కగా చల్లగా ఇక్కడ వాతావరణం కూల్గా ఉండటానికి. ఇది చింకు పువ్వులు పాదు. అలా మనకి ఇక్కడ చూసారా, ఇదిగోనండి ఇక్కడైతే అన్ని రకాల మొక్కలు చాలా చాలా డెకరేషన్గా ఈ అలంకరించుకునే విధానం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చూసారా, ఇవి చూడండి ఎన్ని రకాల మనీ ప్లాంట్లు ఉన్నాయో. ఇంటి ముందు గుమ్మానికి ఎదురుగా గాలినిచ్చే మొక్కలు అవన్నీ కూడా వరలక్ష్మి గారి టేస్ట్కి తగ్గట్టుగానే అమర్చుకున్నారండి. చాలా బాగుంది కదా. మనం ఇక్కడ ఏమోనండి బుద్ధుడు, ఇవన్నీ కూడా ఎప్పుడు ప్రశాంతంగా ఉండటానికి భలే ఉన్నాయి కదండి. ఇవి చూడటానికి భలే ఉన్నాయి కదా. ఇవి మనం టేబుల్ మీద అమర్చుకుంటాం కదండి, ఆర్గనైజ్ ప్లాస్టిక్ పువ్వులు. వాటిని పాడైపోని ఇలా గుచ్చారు. చూడటానికి ఇది కూడా చాలా అందంగా ఉంది. ఇలా అయితే ఈ పువ్వుల దండలు చూడండి, మన వీడియోలో అప్పుడప్పుడు చెప్తూ ఉంటాం కదండి, దేవుడికి వేసిన పూల దండలు తెచ్చారు ఏదో మొక్కలకే కంపోస్ట్ తయారు చేయటానికి అని అనుకుంటున్నాను నేను. ఇదంతా పెరటి తోట అండి. ఇవన్నీ మందారాలు.
ఇది చూసారా, వాటర్ టిన్నులతో చేసిన స్టాండ్ అండి. ఇది మనీ ప్లాంట్. వీటిని ఇక్కడ వేసిన పందిరి ప్రతి గొట్టానికి కూడా ఒక మనీ ప్లాంట్ అయితే అమర్చారండి. బాగుంది కదా. ఈ కుండీ చూస్తే చిన్నది, ఈ కుండీకి ఎంత చక్కగా పెరిగిందో చూడండి. ఇది చూసారా, ఇది పందిరి మల్లికి స్టాండ్ అయితే ఇలా చేయించారండి. బాగుంది కదా, ఇలా సిక్కంతో. ఇది రాధా మనోహర్ అండి. ఇవన్నీ మామిడి చెట్లు, ఇందులోనే అరటి చెట్లు కూడా ఉన్నాయి. అన్నిటికంటే ఇవి నాకు చాలా బాగా నచ్చాయండి. చూడటానికి దారంతా కూడా చాలా బాగుంది కదా. నుంచి అయితే ఎంట్రన్స్ ఇలా ఉందండి, చూసారా. ఈ తోట అంతటికి కంపోస్ట్లు ఎలా తయారు చేస్తున్నారో చూడండి, చాలా సులువుగా. ఇదిగోనండి దేవుడి దగ్గర వేసిన బంతి పువ్వులు, అడుగున ఎండుటాకులు వేశారు. తర్వాత బంతి పువ్వులు లేరు లేరుగా వేస్తూ కోకోబీట్ వేస్తే తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. ఇది మనకి నెల రోజుల నాటికే చాలా వరకు కంపోస్ట్ అయితే అయిపోతుంది. ఈ కంపోస్ట్ని మొక్కలకైతే ఉపయోగిస్తున్నారు. ఇంకా చాలా ఎరువులు ఉన్నాయి, మన ఆర్గానిక్ ఎరువులు ఉంటున్నాయి కదండి, అవి జీవన ఎరువులు, అవి కూడా చాలా వరకు వాడతారు. వాటితో పాటు ఈ పువ్వులతో కూడా మనం కంపోస్ట్ చేసుకుని మొక్కలకి సులువుగా ఇవ్వచ్చు. ఇదే కదండి, ఇది కోకోబీటు, ఇది జీవామృతం. జీవామృతం మనం ఎప్పటికప్పుడు మొక్కలకి ఇస్తే మంచిగా ఉంటాయి. ఈ జీవామృతాన్ని తయారు చేసుకుని మనం 15 రోజులు లోపు వాడుకోవచ్చు. ఇవన్నీ ఆకుకూరలండి. ఇది తోటకూర, బెండ చెట్లు. ఐడియా బాగుంది కదండి. బెండ చెట్టులో కూడా ఆకుకూర వేయాలని నాకైతే ఇప్పుడే చూశాను, బాగుంది. ఇది చిలోని బచ్చలి. తులస కుండి చాలా బాగుంది కదండి, అందంగా ఉంది తులసమ్మ. ఇదిగోనండి వరలక్ష్మి గారి ఇంటికి నేను వచ్చాను, వీరు కూడా వచ్చారు, ఇద్దరు ఇక్కడ ఫ్రెండ్స్ అయిపోయాము. అయితే వీరికి ఒక ఛానల్ ఉంది, అది సాయి సంబంధించి భక్తి ఛానల్ అండి. మీకు చాలా వివరాలు అయితే ఉంటాయి. వీరి ఛానల్ వారి మాటల్లోనే విందాం.
హాయ్ అండి, సాయిరామ్. దత్తబిడ్డలు నిర్మలాదేవి యూట్యూబ్ ఛానల్ అండి నాది. అంటే ఒక సత్సంగాలు, ఒక మంచి మంచి విషయాలు అవి చెప్పడం జరుగుతుందన్నమాట. జస్ట్ పెద్ద పెద్ద వీడియోస్ కాదు, చిన్న చిన్నగా మంచిగా మాటలు ఒక 10 minutes లోపే ఉంటుంది మన వీడియోలు. మీరందరూ మా బుజ్జి తోట, మా నిజంగానే మా బుజ్జమ్మ వీడియోలు చక్కగా 70,000 మెంబర్స్ ఉన్నారంటే సో గ్రేట్ అండి నిజంగా. మీరందరూ ఆవిడ్ని ఆదరాభిమానాలతో అభిమానిస్తున్నారు. అలాగే మీకు మొక్కలతో పాటు భగవంతుడి యొక్క ఛానల్ కూడా, అంటే భగవంతుని గురించి కూడా మీరు వినే ప్రయత్నం చేస్తారని, నా యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. సాయిరామ్. చెప్తలి.
గురువుగారు అన్నారండి, మన అయస్కాంతం లాగట ఎవరో ఒకరు ద్వారానట్టండి భగవంతుడి దగ్గరికి గంట వేయాలట. ఆ తర్వాత అయస్కాంతం ఎలాగైతే లాక్కుంటుందో అలా భగవంతుడు మనల్ని లాక్కుంటాడట. నేను ఏదో వీడియోలోని గురువుగారు మాట్లాడినాను నేను. అలాగా ఎవరు ఎక్కడ కలవాలో ఇలా ఉంది, లేకపోతే మీరెవరో నేనెవరో ఇక్కడికి వచ్చి హ్యాపీగా మాట్లాడుకుంటున్నాం.
అవును. అవును,
నిజంగా మిమ్మల్ని కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
నాకు అంతేరా, సేమ్.
కేవలం నేను రండి అని వరలక్ష్మి గారు అండి మీరు వచ్చారంటే నేను ఆనాకెప్పుడో వద్దాం అనుకున్నాను, అంతే మీరు వచ్చారంటే సరే చూడాలి మని ఉంటారో లేదో నేను వెళ్ళి దొడుకొని ఆలస్యం చేయకూడదని తొందర తొందరగా వచ్చేసాను. నేనైతే చాలా హ్యాపీగా ఉంది.
చాలా చాలా అదృష్టం నాన్న, ఎందుకంటే
మనందరం కూడా ఎప్పటికైనా భక్తి మార్గంలోకి వెళ్ళవలసిన వయసే ఇది కదా. ఇప్పుడు నుంచి మనం కొంచెం కొంచెం అలవాటు చేసుకుందాం. అలవాటు చేసుకుంటే ఆ తర్వాత అలవాటు అయిపోతుంది కదా. సరేనండి, ఇంత మంచి స్నేహితురాల్ని అందించినందుకు వరలక్ష్మి గారికి నేను thanks చెప్పుకుంటున్నాను.
నేను యాక్చువల్గా షిరిడీలో ఉంటాను తల్లి. బాబా అంటే నాకు చాలా ఇష్టం, ఆధ్యాత్మిక స్థితి అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అట్లాగే ఈ వరలక్ష్మి కూడా నాకు పరిచయం అవడం, తర్వాత పొద్దున అనుకోకుండా మీకు కాల్ చేస్తూ ఉంది.
ఇంకా అయినా ఇంక మనకి అవసరం కూడానండి. ఇంకా మనకి రెండొంతులు జీవితం అయిపోయింది.
అవును తల్లి.
ఇంకా ఉన్న ఒక్కొంతు కూడా దేవుడితో కాసేపు అన్నా మరి ఉండకపోతే ఎలా? తప్పకుండా ప్రతి ఒక్కరం కూడా కుదిరిన సమయంలోనే భగవంతుడి గురించి ఒక్క అరగంట ఆలోచిద్దాం. ప్రతి ఒక్కరూ కూడా చూడండి, నచ్చితేనే మీరు ఫాలో అవ్వండి. సరేనండి, thank you అమ్మా.
Thank you రా, thank you so much రా.
ఇదేనండి ఇవాళ వీడియో. నేను వరలక్ష్మి గారి వీడియో టెర్రస్ గార్డెన్ ఉంది పైన మరో వీడియోలో చెప్తాను. ఇది మాత్రం గ్రౌండ్ ఫ్లోర్లో చూపిస్తున్నాను. ఎలా ఉందో మీ అభిప్రాయం చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్.
మా బుజ్జి తోట ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు అందరికీ ఇష్టం కాబట్టి అందరికీ షేర్ చేస్తే మనం చూసేదే కాదు, మనతో పాటు 10 మంది ఇంకా చూడడం కూడా మనకు కూడా అది చాలా పుణ్యంలో ఒక భాగమే. కాబట్టి మనమే కాదు చూసేది, అందరు చూడాలని, ఇంకా ఇంకా వ్యూస్ బాగా పెరిగి తనకి ఇంకా మా బుజ్జి తోటలో పెద్ద బుజ్జి తోట అవ్వాలని బాబాని వేడుకుంటున్నాను. <laughs> సో సుఖినో భవంతు, సర్వే సుఖినో భవంతు.
లోక సంస్థ సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ బై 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 బై. ధన్యవాదాలు.
<laughs>